ఉపమాక వెంకటేశ్వర స్వామి వారిని రాజ్యసభ సభ్యుడు గొల్ల బాబురావు దర్శించుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎంపీకి ఘనంగా స్వాగతం పలికారు.
రాజ్యసభ సభ్యుడు గొల్ల బాబురావు బుధవారం పాయకరావుపేట నియోజకవర్గంలోని నక్కపల్లి మండలం చేరుకున్నారు. ఉప్మాకలోని వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి చేరుకుని పూజలు చేశారు. గ్రామానికి వచ్చిన ఎంపీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. అర్చకులు పూజ చేసి ఎంపీ బాబురావును స్వామివారి శేషవస్త్రంతో అలంకరించారు.
వక్తాద్య పారిషద్యం పరస్సుతం విఘ్నం.
ఆయన యొక్క కటాక్షం కోసం వచ్చాను. నన్ను 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి మా యొక్క ప్రజలు, దేవుళ్ళు, అలాగే అనేక మంది పెద్దలు, అనేక మంది నాయకులు అందరూ కూడా నన్ను 3 సార్లు గెలిపించిన తర్వాత 2024లో నేను పార్లమెంటు మెంబర్ రాజ్యసభగా ఢిల్లీకి వెళ్ళటం జరిగింది. ఢిల్లీకి వెళ్ళిన తర్వాత సుమారు 2 సంవత్సరాలు అయిపోతుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల కానీ, కొన్ని పరిస్థితుల వల్ల కానీ ఈ 2 సంవత్సరాలు కూడా నేను రాలేకపోతున్నందుకు నేను చాలా చాలా చింతించాను.
కొంచెం వెనక్కి.
నా గురించి ఎంతోమంది పేద ప్రజలు, ఎంతోమంది నాయకులు, ఎంతోమంది పెద్దలు అందరూ కూడా మీరు అప్పుడప్పుడు మన నియోజకవర్గానికి వచ్చి వెళ్తుంటే చాలా ఆనందంగా ఉంటుంది.
నేనే పోనా వెనక్కి? నేనే పోనా? నువ్వు వెనక్కి పోవడం కాదు, నువ్వు కవర్ చేసుకుంటున్నావా? నిన్నే క్రికెట్ ఎందుకు లేకపోతే?
మేమందరం కూడా సంతోషిస్తాం. మీరు కూడా ఎంతోమందికి మీరు అనేక రకాలుగా సహాయం చేసిన వారు అందరం కూడా మళ్ళీ చక్కగా వైఎస్ఆర్ పార్టీకి మనోధైర్యాన్ని రప్పించి మనం అందరం కూడా జగన్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలనేటువంటి మంచి ఆలోచనతో మీ అందరి యొక్క సహకారంతో ఈరోజు ఉపమాక యొక్క దేవుడి యొక్క వారి యొక్క నిజమైనటువంటి దీవెన ఈరోజు పొందినందుకు, అలాగే ఇక మీదట మేము ఈ మీ అందరు పెద్దల సాక్షిగా అప్పుడప్పుడు పెళ్ళిళ్ళకి, పేరెంటాళ్ళకి, అలాగే మిగతా ఫంక్షన్స్ కూడా నేను వచ్చి వెళ్తుంటాను. అలాగే నాకు నా దగ్గర ఉన్నటువంటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బు సుమారు 5 కోట్లు ఉంటుంది. 5 కోట్లు కూడా మన నియోజకవర్గానికి ఎక్కడెక్కడ అవసరమో ఎక్కడెక్కడ అవసరమో, మరి ఏ ఊర్లో అవసరం ఉందో చూసి ఆ ఫండ్స్ కూడా నేను రిలీజ్ చేయటానికి సిద్ధంగా ఉన్నానని మీ అందరూ కూడా నన్ను ఇదివరకు ఎలా ప్రేమించారో, నన్ను ఎలా ఆదరించారో అదే రకంగా మళ్ళీ మన అందరికి కూడా మనందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించి వారిని ముఖ్యమంత్రి చేసే వరకు ఈ పాయకరావుపేట నియోజకవర్గంలో మిమ్మల్ని అందరూ కూడా పేరు పేరున వెంకన్న స్వామి యొక్క మాట ద్వారా మిమ్మల్ని వేడుకుంటున్నాను. మళ్ళీ మనం అందరం కూడా మంచి రోజులు వస్తాయి. ఇప్పుడే అంటున్నారు చాలామంది నా సోదరులు, మీరు లేకపోవటం వల్ల మేము చాలా ఆవేదన చెందుతున్నామని. ఆ ఆవేదన చెందకోకుండా మీలో ఒకటిగా అప్పుడప్పుడు మీ దగ్గరికి వస్తూ వెళుతూ ఉంటాను. మీ ఆపదల్లో నేను కూడా పాలు పంచుకుంటాను. ఖచ్చితంగా ప్రతి గ్రామాల్లో కూడా మళ్ళీ నేను బాబురావుగా ఒక ఎంపీగా మీ అందరి సమక్షంలో నేను తిరుగుతూ మీకు చేదోడు వాదోడుగా ఉండాలనేటువంటి దృక్కోణంలో నేను ఇక్కడికి వచ్చానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.